ఒకటవ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 పేజీ నెంబర్ 86లో గలగల మాటలు అనేటువంటి గేయం ఇవ్వడం జరిగింది. పేజీ నెంబర్ 87లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది చూస్తే పాఠం గేయంలో జంట పదాలను గుర్తించి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. అంటే ఇచ్చినటువంటి గేయంలో జంట పదాలను గుర్తించాలి మనం. ఉదాహరణకు గలగల గబగబ అని ఇచ్చారు. గలగల అనేది జంట పదం, గబగబ అనేది కూడా జంట పదం. ఇటువంటి పదాలని మనకి ఇచ్చినటువంటి గేయంలో గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. అంటే వృత్తం చుట్టడం ద్వారా వాటిని గుర్తించాలి. గలగల గలగల సవ్వడితో, కిలకిల కిలకిల నవ్వులతో, బిరబిర బిరబిర నడిచాము, గబగబ గబగబ పోయాము. ఇక్కడ చూడండి, గలగల గలగల అనే పదాలు వచ్చాయి. ఇవి జంట పదాలు. గలగల గలగల, వీటిని మనం వృత్తంతో గుర్తించాలి. కిలకిల కిలకిల నవ్వులతో, కిలకిల కిలకిల, ఇవి జంట పదాలు. బిరబిర బిరబిర నడిచాము, బిరబిర బిరబిర. గబగబ గబగబ పోయాము, గబగబ గబగబ. డమడమ డమడమ డమరులు మ్రోగెను, డమడమ డమడమ, ఈ రెండు జంట పదాలు. సుడివడి సుడివడి గాలులు వీచెను, సుడివడి సుడివడి జంట పదాలు. పెళపెళ పెళపెళ ఉరుములు ఉరిమెను, పెళపెళ పెళపెళ. తళతళ తళతళ మెరుపులు మెరిసెను, తళతళ తళతళ. చిటపట చిటపట చినుకులు కురిసెను, చిటపట చిటపట. ఇవి జంట పదాలు. అలాగే మిగిలిన పదాలు కూడా చూద్దాం. జలజల జలజల ఏరులు పారెను, జలజల జలజల, ఈ రెండు జంట పదాలు. కలకల కలకల పువ్వులు విరిసెను, కలకల కలకల. వడివడి వడివడి పూలు కోసుకుని, వడివడి వడివడి. చకచక చకచక మాలలు కట్టి, చకచక చకచక. బిలబిల బిలబిల గుడికి చేరుకుని, బిలబిల బిలబిల, ఈ రెండు జంట పదాలు. దేవుని మెడలో దండలు వేసి దీవెనలెమ్మని మొక్కితిమి. ఈ గేయంలో ఇచ్చినటువంటి వాక్యాల్లో జంట పదాలని మనం గుర్తించాం వృత్తం ద్వారా. ఒకసారి ఆ పదాలను చదువుదాం. గలగల, కిలకిల, బిరబిర, గబగబ, డమడమ, సుడివడి, పెళపెళ, తళతళ, చిటపట.
జలజల, కలకల, వడివడి, చకచక, బిలబిల. ఈ గేయంలో ఇచ్చినటువంటి వాక్యాలలో ఉన్నటువంటి జంట పదాలని ఈ కృత్యంలో మనం గుర్తించాం. మీరు కూడా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ విధంగా చెయ్యండి. గేయంలో మనం గుర్తించినటువంటి జంట పదాలని ఇప్పుడు చదువుతూ రాయడం నేర్చుకుందాం. గలగల, గల గల, గలగల, గలగల గలగల రెండుసార్లు రాసుకోవచ్చు. కిలకిల, కిల కిల, కిల కిల కిలకిల. బిరబిర, బి రా బి రా బిరబిర. గబగబ, గబ గబ గబగబ. డమడమ, డ మ డ మ డమడమ. సుడివడి, సు డి సుడి, వడి వా డి సుడివడి. పెళపెళ, పే ళ పెళ, పే ళ పెళ పెళ పెళపెళ. తళతళ, త ళ తళ, త ళ తళ తళ తళతళ. చిటపట, చి ట ప ట చిటపట చిటపట. జల జల, జల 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 జల. కలకల, కల కల కలకల. వడివడి, వా డి వా డి వడి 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 వడి. చకచక, చ క చ క చక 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 చక. బిలబిల, బి ల బి ల బిలబిల. ఇవి గలగల మాటలు అనేటువంటి గేయంలో ఇచ్చినటువంటి జంటపదాలు. వీటిని చదవడం రాయడం నేర్చుకున్నాం. పేజ్ నెంబర్ 87లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. అచ్చు అక్షరాలు ఉన్న పూలను గుర్తించండి. ఇక్కడ కొన్ని పూలు ఇవ్వడం జరిగింది, వాటిలో అచ్చులు హల్లులు ఇవ్వడం జరిగింది. టిక్ గుర్తు పెట్టండి, వాటిని గుర్తించి టిక్ మార్క్ పెట్టాలి మనం. ఇక్కడ చూడండి, ఊ ఇది అచ్చు కాబట్టి దీనికి మనం టిక్ పెట్టాలి ఈ విధంగా. ఇది కా, ఇది హల్లు, దీన్ని ఇలా వదిలేయండి. ఇది ఆ, ఈ పువ్వులో ఆ అనేటువంటి అచ్చు ఉంది, ఇది అచ్చు కాబట్టి దీనికి మనం టిక్ మార్క్ ఉపయోగించాలి. ఇది గా, గా అనేది హల్లు, ఖ అనేది కూడా హల్లే, ఆ అనేది అచ్చు. కాబట్టి దీనికి మనం టిక్ మార్క్ ఉపయోగించాలి. ఈ ఇది కూడా అచ్చే కాబట్టి దీనికి టిక్ మార్క్ ఇద్దాం. చా ఇది హల్లు, దీన్ని ఎలా వదిలేద్దాం. ఈ ఇది అచ్చు, దీనికి టిక్ పెట్టాలి. ఊ ఇది కూడా అచ్చే కాబట్టి దీనికి మనం టిక్ పెట్టాలి. అంటే ఇప్పుడు టిక్ పెట్టినటువంటి అక్షరాలన్నీ కూడా అచ్చులు, మిగిలినవన్నీ హల్లులు. అది గుర్తించాలి, గమనించాలి మనం. పేజ్ నెంబర్ 88లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది పదాలను చదవండి, క గ ల అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. మొదటి పదం చూడండి, కర కర, క ర క ర కర కర. ఇందులో క అనేటువంటి అక్షరం 2 సార్లు వచ్చింది కాబట్టి ఆ అక్షరాల్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. క క. గలగల, గల గల. ఈ పదాన్ని గమనిస్తే గా అనేటువంటి అక్షరం 2 సార్లు ఉంది, లా అనేటువంటి అక్షరం 2 సార్లు ఉంది. ఇక్కడ అడిగింది అదే కదా మనల్ని, అంచేత వీటికి మనం వృత్తం చుట్టాలి. డైరెక్ట్గా చుట్టేయండి, లేదంటే ఒకేసారి. ఇందులో గా ఉంది, లా ఉంది, లేదా విడివిడిగా కూడా వృత్తం చుట్టచ్చు. గాను గుర్తించాం, లాను గుర్తించాం అని చెప్పి. చకచక, చ క చ క, చక చక చకచక. ఇందులో కా అడిగారు కాబట్టి మనకి కా అనేది 2 సార్లు వచ్చింది కాబట్టి కా అనేటువంటి అక్షరానికి వృత్తం చుట్టాలి. డబ డబ, డ బ డ బ డబ డబ. ఇందులో ఉన్నటువంటి అక్షరాలను ఏమి కూడా మనం అడగలేదు. ఇందులో కాలేదు, గాలేదు, లాలేదు. ఈ పదాన్ని ఇలా వదిలేద్దాం. మల మల, మల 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 మల. ఇందులో మనల్ని అడిగినటువంటి అక్షరాల్లో లా మాత్రమే ఉంది ఇక్కడ, కాబట్టి ఆ లా అనేటువంటి అక్షరాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం ద్వారా గుర్తించాలి. తర్వాత పదం కళకళ, కళ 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 కళకళ. ఇందులో కా ఉంది, 2 సార్లు వచ్చింది. ఆ కాను గుర్తించాలి, కా. తర్వాత పదం గర గర, గరగర, గర గర గరగర. ఇందులో గా ఉంది కదా, అంచేత గా అనేటువంటి అక్షరానికి వృత్తం చుట్టాలి. జర జర, జర జ ర జ ర జర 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 జర. జర జర అనేటువంటి పదంలో కా గ ల అనే అక్షరాలు ఉన్నాయా? లేవు. దాన్ని అలా వదిలేయండి. అలాగే డమడమ, డ మ డ మ, డమ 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 డమ. ఈ పదాన్ని కూడా ఇలా వదిలేయాలి. ఎంచేత కా గ ల అనే అక్షరాలు ఉన్నాయి ఇందులో? లేవు, వదిలేయండి దాన్ని. వల వల, వ ల వ ల, వల వల. ఇందులో మనల్ని అడిగినటువంటి లా అనేటువంటి అక్షరం ఉంది, లా అనేటువంటి అక్షరం కాబట్టి దాన్ని గుర్తించాలి. లా లా. కటకట, కట కట, కట కట కటకట. ఇందులో కా అనేటువంటి అక్షరం రెండుసార్లు ఉంది కాబట్టి దాన్ని మనం వృత్తం ద్వారా గుర్తించాలి. తర్వాత గబ గబ, గబ గబ, గబ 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 గబ. ఇందులో గా అనేటువంటి అక్షరం ఉంది, గా అనే అక్షరం, దాన్ని వృత్తం ద్వారా గుర్తించాలి. జల జల, జ ల జ ల, జల జల. ఈ పదంలో లా అనేటువంటి అక్షరం ఉంది కదా, దాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. లా. తర్వాత పదం పక్క పక్క, ప క ప క, పక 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 పక. ఇందులో కా అనేటువంటి అక్షరం ఉంది రెండుసార్లు, దాన్ని గుర్తించాలి. కా కా. సలసల, సల సల, సలసల. ఈ పదంలో లా అనేటువంటి అక్షరం ఉంది రెండుసార్లు, దాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. తర్వాత పదం కణకణ, క ణ కణ, క ణ కణ కణ కణకణ. ఇందులో కా అనేటువంటి అక్షరం ఉంది రెండుసార్లు, దాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. తర్వాత పదం గడగడ, గడ గడ, గడ గడ గడగడ. ఇందులో గా అనేటువంటి అక్షరం రెండుసార్లు వచ్చింది, దాన్ని గుర్తించి వృత్తం ద్వారా గమనించాలి. టకటక, టక టక, టక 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 టక. ఇందులో కా అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి, కా అనేటువంటి అక్షరాన్ని. బరబర, బ ర బ ర, బర బర బరబర. ఇందులో కా గాని గా గాని లా గాని ఉన్నాయా? లేవు. అంచేత దీన్ని ఇలా వదిలేద్దాం. అలాగే హర హర, హ ర హ ర, హర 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 హర. ఇందులో కూడా కా అనే అక్షరం కానీ గా అనే అక్షరం కానీ లా అనేటువంటి అక్షరం కానీ లేవు. దాన్ని అలా వదిలేద్దాం ఈ పదాన్ని. ఈ విధంగా ఇచ్చినటువంటి పదాలను చదవాలి. కా గా లా అనేటువంటి అక్షరాలని గుర్తించి వృత్తం ద్వారా గమనించాలి, గుర్తించాలి. మీరు కూడా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ విధంగా చేయండి. 88వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలను చదవండి. కింద ఇచ్చినటువంటి వాక్యాలని చదవాలి. చిన్న చిన్న వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ వాక్యాలను చదవాలి. నడక అనే పదాన్ని గుర్తించి దానికి మనం వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే ఆ పదాన్ని నేను గుర్తించానని మనం గమనించడం అంతే. ఇప్పుడు మనం వాక్యాలను చదువుతూ నడక అనే పదాన్ని గుర్తించి వృత్తం చుడదాం. కమల జడ, కమల జడ. ఇందులో నడక అనే పదం ఉందా? లేదు. వంకర నడక, ఇందులో చూడండి నడక అనే పదం వచ్చింది. దానికి మనం వృత్తం చుట్టాలి. అంటే దాన్ని మనం గుర్తించాము ఆ పదాన్ని అని మనం గమనించడం. వంకర నడక. కడవల జత, ఇందులో నడక అనే పదం ఉందా? లేదు, వదిలేద్దాం. కడప నగరం, ఇందులో నడక అనేటువంటి పదం ఉందా? లేదు. వనజ పలక, ఈ చిన్ని వాక్యంలో నడక అనే పదం ఉందా? లేదు. కలహంస నడక, ఇక్కడ చూడండి కలహంస నడక, నడక అనే పదం వచ్చింది. దాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. మరపడవ, ఇందులో నడక అనే పదం ఉందా? లేదు. ఆలయ రథం, ఇందులో కూడా నడక అనే పదం లేదు. గడప యువతల, ఇందులో కూడా నడక అనేటువంటి పదం లేదు. ఇక్కడ ఇచ్చినటువంటి చిన్న చిన్న వాక్యాల్లో నడక అనేటువంటి పదం ఎన్నిసార్లు వచ్చింది? కేవలం 2 సార్లు మాత్రమే వచ్చింది. ఇక్కడ ఇచ్చినటువంటి చిన్న చిన్న వాక్యాల్లో నడక అనేటువంటి పదాన్ని మనం గుర్తించాం, వృత్తం చుట్టాం. మీరు కూడా ఈ విధంగా చేయండి. పేజీ నెంబర్ 88లో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. వర్ణమాల చదవండి, అచ్చు అక్షరాలకు వృత్తం చుట్టండి. వర్ణమాలలో ఇచ్చినటువంటి అక్షరాలన్నీ చదవాలి మనం. అలాగే అచ్చు అక్షరాలకు వృత్తం చుట్టాలి.
వర్ణమాలలో అచ్చులు చదువుదాం. మొదట ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, అలు, అలు. ఈ రెండు ఉపయోగించట్లేదు మనం. ఇది కూడా ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ, అరసున్నా. ఆ నుంచి అవ్ వరకు అచ్చులు. అలాగే హల్లుల్లో ఇప్పుడు ఉపయోగిస్తున్నటువంటి అక్షరాలు మాత్రం చదువుదాం. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, బండిరా. ఇవి వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలు. అలాగే అచ్చుల్ని గుర్తించి వృత్తం చుట్టమన్నారు కదా, ఆ నుంచి అవ్ వరకు ఇవన్నీ కూడా అచ్చులు. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఆ నుంచి అవ్ వరకు అచ్చులు. వాటిని మనం గుర్తించాం, వృత్తం చుట్టాం. 89 పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గళ్లలోని పదాలను వర్ణమాల క్రమంలో వరుసగా రాయండి. గళ్ళల్లో కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వీటిని మనం ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంటాం ఇంగ్లీష్లో. వర్ణమాల క్రమంలో రాయాలి అంటే ఆ నుంచి మొదలుపెట్టి బండిరా వరకు ఉండేటువంటి అన్ని అక్షరాలని గుర్తుపెట్టుకుని ఆ వరుస క్రమంలో వచ్చేటువంటి పదాలని రాయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను ఒకసారి చదువుదాం. ఊయల, బలపం, ఉడత, వనం, ఓడ, ఈగ, గంప, పనస, కలం, చదరం, జడ, ఢంక, దండ, అరక, రంపం, ఆట, సనగ, సంబరం. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి పదాలని వర్ణమాల క్రమంలో వరుసగా రాద్దాం. మొదట ఆ అనేటువంటి అక్షరంతో ఏమన్నా పదాలు ఉన్నాయేమో చూద్దాం. అరక, ఆ ర క, అరక. ఆ తర్వాత ఆ, ఆ అనేటువంటి అక్షరంతో ఉండేటువంటి పదాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. ఆట, ఆ ట, ఆట. ఈ అనేటువంటి అక్షరంతో ఏమైనా పదాలు ఉన్నాయా చూడండి, లేవు. ఈ అనేటువంటి అచ్చుతో ఒక పదం ఉంది, ఈగ, ఈ గ, ఈగ.
ఊ అనేటువంటి అక్షరంతో ఉడత అనేటువంటి పదం ఉంది. ఉడత, ఊ డ త, ఉడత. ఊ అనేటువంటి అచ్చుతో ఊయల అనే పదం ఇచ్చారు, అది రాయాలి. ఊయల, ఊ య ల, ఊయల. రు రు వదిలేయండి. ఏ ఏ ఐ అనేటువంటి అక్షరాలతో పదాలు ఇచ్చారా? లేదు. ఓ అనేటువంటి అక్షరంతో కూడా పదం లేదు. ఓ అనేటువంటి అక్షరంతో ఉంది చూడండి. ఓ అనే అచ్చుతో ఓడ అనే పదం ఉంది. ఓ డ, ఓడ. ఔ అనేటువంటి అచ్చుతో పదాలున్నాయా? లేవు. తర్వాత కా, కా అనేటువంటి హల్లుతో కలం అనే పదం ఇవ్వడం జరిగింది. కలం, కా లం, కలం. తర్వాత ఖ అనేటువంటి అక్షరంతో పదాలు లేవు. గా చూడండి, గంప అనే పదం ఇచ్చారు గాతో. గం ప, గంప. పదానికి పదానికి మధ్య కామాలు ఉంచాలి. గ అనేటువంటి అక్షరం తర్వాత క ఖ గ ఘ ఇన్య చ, చా చూడండి, చా అనేటువంటి హల్లుతో చదరం అనే పదం ఇవ్వడం జరిగింది. చదరం, చ ద రం, చదరం. జ తర్వాత జడ, జ డ, జడ. జ తర్వాత చాచ జ జ ఇని టా ఠ డా ఢ, ఢ అనేటువంటి అక్షరంతో పదం ఉంది. ఢంక, ఢ ఢం క, ఢంక. టాట డ ణ. తర్వాత తాత దద్దన, తా అనేటువంటి అక్షరంతో పదాలు ఉన్నాయా? లేవు. ఒత్తు థాతో కూడా లేవు. దా అనేటువంటి హల్లుతో దండ అనే పదం ఉంది. దండ, దం డ, దండ. తర్వాత నా, నా అనేటువంటి హల్లుతో పదం ఇవ్వలేదు. తర్వాత ప, పనస, ప న స, పనస. బా అనేటువంటి హల్లుతో బలపం అనేటువంటి పదం ఇవ్వడం జరిగింది. బలపం, బలపం, బలపం. తర్వాత పాప బాబ మా, యా లేదు. రా, రా అనేటువంటి హల్లుతో రంపం అనే పదం ఇచ్చారు, అది రాద్దాం. రంపం, రం పం, రంపం.
తర్వాత లా అనేటువంటి అక్షరంతో పదాలు ఏమైనా ఉన్నాయా? లేవు. వా, వా అనేటువంటి హల్లుతో వనం అనే పదం ఉంది. వనం, వా నం, వనం. తర్వాత శనగ, స న గ శనగ, స న గ శనగ. చివరిది స అనేటువంటి అక్షరం, దాంతో సంబరం అనే పదం ఇవ్వడం జరిగింది. సంబరం, సం బ రం, సంబరం. ఈ విధంగా మనకిచ్చినటువంటి పదాల్ని చదవాలి. ఆ పదాల్ని వర్ణమాల క్రమంలో అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వరుసగా రాయాలి. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు ఈ విధంగా రాయండి. పేజీ నెంబర్ 89లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. ఖాళీలలో సరైన అక్షరాలను రాయండి. ఇచ్చినటువంటి వర్ణమాలలో కొన్ని ఖాళీలు ఇవ్వడం జరిగింది, వాటిలో సరైనటువంటి అక్షరాలని రాయాలి. మొదట చూడండి, ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, అలు, అలు. ఈ రెండు ఉపయోగించడం లేదు ఇప్పుడు మనం. ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇక్కడితో అచ్చులయ్యే. ఇప్పుడు మనం హల్లులు రాద్దాం. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఒత్తు ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, బండిర. ఈ విధంగా వర్ణమాలు ఇచ్చినప్పుడు అందులో ఖాళీలు ఇచ్చినప్పుడు సరైనటువంటి అక్షరాలతో మనం వాటిని పూరించాలి. పేజీ నెంబర్ 89లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇచ్చారు. పదాలను జతపరిచి వాక్యాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి పదాలని జతపరిచి మనం వాక్యాలు రాయాలి. మొదట పదాలను చదువుదాం. మనం, చకచక, కరకర, గబగబ, నడవగలం, నమలగలం, చదవగలం. ఇప్పుడు వాక్యాలు రాద్దాం. ఎన్ని వాక్యాలు వస్తాయి? 3 వాక్యాలు రాద్దాం. మనం, మనం మొదటిది. చకచక చక చక చకచక నడవగలం, నడవగలం. Full stop. వాక్యం పూర్తయితే ఫుల్ స్టాప్ పెట్టాలి. పదానికి పదానికి మధ్య కొంచెం ఖాళీ వదలాలి. 2, మనం కరకర నమలగలం. మనం కరకర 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 నమలగలం, నమలగలం. మనం కరకర నమలగలం. మూడవది, మనం గబగబా చదవగలం. మనం మా నం మనం గబగబా గబ గబ గబగబా చదవగలం, చదవగలం. ఒకసారి ఈ వాక్యాలు చదువుదాం. మనం చకచక నడవగలం, మనం కరకర నమలగలం, మనం గబగబా చదవగలం. ఈ విధంగా ఇచ్చినటువంటి పదాలని ఒక క్రమ పద్ధతిలో అమర్చి వాక్యాలు రాయాలి. మీరు కూడా ఈ విధంగా పదాలని ఉపయోగించి వాక్యాలు రాయండి.